తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను ఆ పార్టీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. పట్నంలోని బాల సదనంలో పిల్లలకు పండ్లను పంపిణీ చేసి పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. చంద్రబాబు నాయుడు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని టీడీపీ నాయకులు ఆకుల రాము ఆకాంక్షించారు. ప్రజా సంక్షేమం కోసం అలుపెరగని కృషి చేస్తున్న ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలన్నారు. త్వరలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తిరిగి బాధ్యతలు చేపట్టాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు.
అలాగే ఒకటి తీయరా. కింద రావట్లేదు అన్నది రాజు పోనీరా. అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు ఆదిలాబాద్ నియోజకవర్గం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా శిశుగృహలో పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఆ భగవంతుడు చంద్రబాబు నాయుడు గారిని ఆయుర ఆరోగ్యాలతో ఉంచాలని, మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ప్రజలకు సేవలు అందించాలి, తెలుగు ప్రజలకు అని చెప్పేసి సందర్భంగా.